ఆ ఏమి ఇట్టగా అంతు చూస్తాం అంతు చూస్తాం అంతు చూస్తాం అని అన్న అందుకే మొన్న మాట్లాడినందుకు ఇంటికాడ కూర్చోబెట్టారు. ఈసారి బయటికి కూడా రానివ్వరు. ఈసారి అది మట్టికి ఫిక్స్ అండి. జనం జగన్మోహన్ రెడ్డి బతికే జైలు అండి. మాట్లాడితే జైలు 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 అంటాడు. జైల్లో ఉండొచ్చాడు, మళ్ళీ జైలుకి వెళ్ళే స్థితి ఉంది. ఏమి ఎన్ని కాలేజీలు కట్టారండి? ఎన్ని కాలేజీలు కట్టాడు? ఎన్ని పూర్తి చేశాడు? ఎంతమంది చదివించాడు జగన్మోహన్ రెడ్డి? అయ్యా పూర్తి చేసి వచ్చినాయా? పూర్తి అవ్వలేదు కదా, అన్ని అట్టగా ఉన్నాయి ఖాళీగా. మళ్ళీ నేనే వస్తాను, ముప్పై సంవత్సరాలు నేనే ఉంటాను అని జగన్మోహన్ రెడ్డి విర్రవీగితే ప్రజలు బుద్ధి చెప్పి మళ్ళీ వెంటనే.
మేడం నమస్తే అండి. అసలు ఈ పద్దెనిమిది నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే అసలు మన రాష్ట్రం ఎంతో సంతోషంగా, అసలు డెవలప్మెంట్ పరంగా చాలా బాగుండేదని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. అసలు ఏం చెప్తారు మేడం మీరు?
అందరికీ నమస్కారం అండి. గత ప్రభుత్వం ప్రజలందరూ కూడా ఒక అవకాశం ఇచ్చి చూశారు. ఐదు సంవత్సరాలు ఏ విధంగా పరిపాలన సాగిందో ప్రజలందరూ కూడా చూశారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందో రాష్ట్ర ప్రజలందరూ చూసి ఒక అవకాశం ఇచ్చారు. రాష్ట్రాన్ని నాశనం చేసి పది సంవత్స ఇరవై సంవత్సరాలు వెనక్కి పంపించాడు. రాష్ట్రం ఎలా ఉంది ప్రజలందరూ చూసి యువతంతా కూడా ఉద్యోగాలు లేక రాష్ట్రం అల్లకల్లోలం అయిపోయి, మరి పెట్టుబడులు లేక, ఉద్యోగం లేక, యువక యువత ఉద్యోగాలు లేక, మరి ఉపాధి లేక నానా ఇబ్బంది పడిపోయి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎప్పుడు దిగిపోద్ది ఈ ప్రభుత్వం అని చెప్పి మరి వెంటనే ఈ ప్రభుత్వాన్ని దించారనమాట. మళ్ళీ నేనే వస్తాను, ముప్పై సంవత్సరాలు నేనే ఉంటాను అని జగన్మోహన్ రెడ్డి విర్రవీగితే ప్రజలు బుద్ధి చెప్పి మళ్ళీ వెంటనే మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు ప్రజలు బుద్ధి చెప్పి. ఈరోజు
అంటే అసలు చంద్రబాబు చెప్పిన హామీలే నెరవేర్చట్లేదు, అసలు ప్రజల్ని మోసం చేశాడు అని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
ఏ విధంగా మో మోసం చేశారండి చంద్రబాబు నాయుడు గారు? ఈరోజు పద్దెనిమిది నెలలు అయింది అధికారంలోకి వచ్చి. ఇచ్చిన హామీలన్నీ కూడా మనం చూసాం. ప్రభు ప్రభుత్వం ఏ పరిస్థితిలో ఉంది, ఆర్థికంగా లోటు బడ్జెట్లో ఉంది, మనందరికీ తెలుసు. అది గత ప్రభుత్వం చేసిన పరిపాలన ఆస్తులన్నీ అమ్ముకుంటా, ప్రభుత్వ ఆస్తులన్నీ తాకట్టు పెట్టుకుంటా, ప్రభుత్వం ఏ విధంగా ఉంది ఆర్థిక లోటులో ఉన్నప్పటికీ కూడా మరి ఈరోజు పెన్షన్లు ఇస్తా, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇస్తా, ఫస్ట్ తారీఖున జీతాలు ఇస్తా, యువతకు ఉద్యోగాలు ఇస్తా. లోకేష్ బాబు ఇవాళ మరి వాళ్ళ యువ మరి పిల్లల చదువులకి ఏ విధంగా వాళ్ళ విద్యార్థుల భవిష్యత్తు తీరుస్తా, వాళ్ళకి అనేక రకాలుగా వాళ్ళ మంచి భవిష్యత్తు స్కూల్ని కానీ డెవలప్ చేస్తా, టీచర్స్ కానీ ప్రోత్సహిస్తూ ఇవాళ స్కూల్ని ఏ విధంగా వాళ్ళకు ఫుడ్ కానించి భోజనం కానించి ఎలా అసలు విద్యా వ్యవస్థను ఎలా తీర్చిదిద్దుతున్నాడు లోకేష్ బాబు గారు. కానీ వాళ్ళు చూస్తుంటే ఇవాళ మన రాజధానిని ఏ విధంగా రాజధాని పెట్టుబడులు మొన్న చంద్రబాబు నాయుడు చూసాం, ఒక ప్రతిష్టాత్మకమైన ఒక అవార్డు వచ్చింది. అలా రాష్ట్ర ముఖ్యమంత్రులకి వచ్చే అవార్డు మన ముఖ్యమంత్రికి వచ్చిందంటే మనందరికి వచ్చినట్టు అది గర్వకారణం. మనం అలాంటి అవార్డు వచ్చింది ముఖ్యమంత్రికి మనం అందరం కూడా గర్వపడుతుంటే ఈ వైసీపీ ఒక పేట పేట ఆర్టిస్టులు ఉన్నారు చూ చూడండి. ఈరోజు వాళ్ళందరూ కూడా కుక్కలు మురిగినట్టు మురుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మన సహజం, వాళ్ళు మురుగుతూ ఉంటారు. ఈ ఐదు సంవత్సరాలు మనం వింటూ ఉంటాం, పోతూ ఉంటాం.
అంటే మా
కానీ మనం అభివృద్ధి జయమని చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, మన తెలుగుదేశం వాళ్ళ ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఒకటే మాట ఒకటే బాట అండి. మనం అవన్నీ పట్టించుకోకూడదు. మన రాష్ట్రాన్ని కానీ మన రాజధాని కానీ మనం నిర్మించుకోవాలి. మన పిల్లల భవిష్యత్తు మనం ముందు తీసుకుపోవాలంటే మనం అవన్నీ పక్కన పెట్టి మనం అభివృద్ధి జయంగా పనిచేసుకుంటూ పోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నానండి.
అంటే ముఖ్యంగా మాట్లాడుతున్నారు మెడికల్ కాలేజ్ విషయంలో అసలు చంద్రబాబు పీపీపీ మోడల్ ద్వారా ప్రైవేటీకరణ చేస్తూ అవి మొత్తం ప్రైవేట్ వాళ్ళ దానిలో పెడుతున్నా అసలు అది అలా కానీ జరిగితే ప్రజలందరూ మోసపోతారు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు.
ప్రైవేటీకరణ అంటే పీపీపీ అంటే చంద్రబాబు నాయుడు తీసుకొచ్చాడు ఏంటి ఇది? అంతకుముందు ఎవరు తేలేదా? పక్క రాష్ట్రాల పీపీ పద్ధతి లేదా ఏంటి? అసలు ఇదే పద్ధతిని చంద్రబాబు నాయుడు సృష్టించి చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినట్టు చెప్తాడేంటి జగన్మోహన్ రెడ్డి? అది ఇప్పుడు అన్ తీసుకొస్తే ఇప్పుడు పేద పిల్లలు చదువుకోరా? ఈ పద్ధతులు అందరూ పేద పిల్లలు చదువుకుంటారుగా. ఈ పద్ధతి ద్వారా పేద పిల్లలు చదువుకోవచ్చు, పేదవాళ్ళు పెద్ద పెద్ద డాక్టర్లు అవ్వచ్చు. ఇదేంటంటే ఒక అపోహ అనమాట. పేదవాళ్ళు చదువుకోకుండా వాళ్ళలో పేదవాళ్ళలో ఒక అపోహ సృష్టించేసి ఇప్పుడు కోటి సంతకాలను ఒక గేమింగ్ అనమాట. కోటి సంతకాల నుంచి పుస్తకాలు పట్టుకెళ్ళిపోయి అమ్మ స్కూళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఆఫీసుల చుట్టూ వెళ్ళిపోయి అమ్మ మీరు సంతకాలు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో ఇలాంటి కార్యక్రమం పెట్టారు, మీ సంతకం చేయండి, పేదవాళ్ళు చదువుకోనివ్వట్లే చంద్రబాబు నాయుడు అని ఒక అపోహ అనమాట. అది కూడా మనం తిప్పికొట్టాలి. ఇలాంటి కార్యక్రమాన్ని అందరూ చదువుకునే కార్యక్రమం. ఏమి ఎన్ని కాలేజీలు కట్టారండి? ఎన్ని కాలేజీలు కట్టాడు? ఎన్ని పూర్తి చేశాడు? ఎంతమంది చదివించాడు జగన్మోహన్ రెడ్డి? అయ్యా పూర్తి చేసి వచ్చినాయా? పూర్తి అవ్వలేదు కదా, అన్ని అట్టగా ఉన్నాయిగా ఖాళీగా. ఇప్పుడు అవి పూర్తి అవ్వాలనే చంద్రబాబు నాయుడు గారు పీపీపీ పద్ధతిని పెట్టింది. అవి పూర్తి అయితే బోర్డు మంది చదువుకుంటారు కదా, దాంట్లో సగం మంది అదేగా, అందుకే కదా.
అంటే మేడం దానిలో కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మేము అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోపే ఎవరైతే మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ కోసం టెండర్లు వేస్తారో వాళ్ళందరూ జైల్లో పెడతానని చెప్పి భయభ్రాంతులు గురి చేసే వ్యాఖ్యలు చేయడం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అసలు ఆ జగన్మోహన్ రెడ్డి బతికే జైలు అండి. మాట్లాడితే జైలు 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 అంటాడు. జైల్లో ఉండొచ్చాడు, మళ్ళీ జైలుకి వెళ్ళే స్థితి ఉంది. ఆల్రెడీ ఏదైనా జైలు అంటాడు, ముందు జైలు జైలు, ఎవరినైనా జైలు అంటాడు, మాట్లాడితే జైలు. ఏమి జైల్లో ఏమీ చేయలేడు. చట్టం ఎవరు చుట్టం కాదు. జైలు ఎందుకు పెడతాడండి? చట్టపరంగా వెళ్తే ఎవరు ఏమీ చేయరు. దానికి చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ కూడా కరెక్ట్గానే చేస్తాడు, నీతి న్యాయంగానే చేస్తాడు, ఏది కూడా వ్యతిరేకంగా చేయడు. ప్రజలు మంచి కూడా చేస్తున్నాడు. ముందు విద్యార్థుల భవిష్యత్తు గురించే చేస్తున్నాడు. ఇది ఎంతోమంది చదువుకున్న విద్యార్థులకి, పేద విద్యార్థులకు ఉపయోగపడే కార్యక్రమం ఇది. ఎంతోమంది డాక్టర్లని తీర్చిదిద్ది దేశానికి ఉపయోగపడే కార్యక్రమం. పేదవాళ్ళు వాళ్ళ విద్యా డాక్టర్స్ అయ్యి దేశానికి సేవ చేసే కార్యక్రమం అదే. అలాంటి కార్యక్రమాన్ని కూడా మరి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం నీ ఏదో నీది బుద్ధి ఇది నీ ముఖ్యమంత్రి అవటం కోసం కూడా దాన్ని కూడా అడ్డు పెట్టుకుని వాళ్ళ రాజకీయం చేసి కోటి సంతకాలని చెప్పి రోడ్ల మీద పడి ఎమ్మెల్యేలతో సంతకాలు చేయించుకుంటున్నావు. అది నీ నీచమైన బుద్ధి. అది ఇవాళ బయటపడుతుంది. రాష్ట్ర ప్రజలందరికీ తెలుసండి. ఇవాళ ఈయనేదో మళ్ళీ కొత్త డ్రామా మొదలుపెట్టాడు అని చెప్పి తెలుసు. కూటమి ప్రభుత్వం చక్కగా పనిచేస్తుంది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో చక్కగా పరిపాలన ఉంది. అంతకంటే ఇంకా బాగా ఈ పద్దెనిమిది రెండు సంవత్సరాలు అయింది, ఇంకా మూడు సంవత్సరాలు ఇంకా అంతకంటే బాగా చేస్తారు. అది ప్రజలు మెచ్చుతారు. రాబోయే ప్రభుత్వంలో రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ కూటమి ప్రభుత్వం వస్తుంది తప్పకుండా.
అంటే మేడం, గతంలో నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు ఇచ్చినా సరే వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరూ తగ్గకుండా రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో మేమే గెలుస్తాము, వచ్చాక ఒక్కొక్కరు అంత చూస్తాము, రప్ప రప్ప పీకలు కోస్తాము అని చెప్పి మాట్లాడుతున్నా. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఆ రప్ప రప్ప పీకలు కొత్తాము, గొర్రెలు కొత్తాము. నిన్న కాక మొన్న ఒకటి చూసాము, పుట్టినరోజు నాడు ఏం చేశారు? గొర్రెలు కోసారు. నిన్న గొర్రెల్ని మేకల్ని కోసి రక్తం పోసాడు, మొహాన్ని పోసారు. వాళ్ళ బతుకులంతా అంతే. గొర్రెల్ని రక్తం రక్తాలని చూస్తాడు చంద్రబాబు నాయుడు. చేతల మనిషిగా, చంద్ర మాటల మనిషి కాదు, చేతల మనిషి. ఏం గొర్రె మనుషుల్ని చంపటము, గొర్రెల్ని కోయటం, రక్తం చేయటం, తొడలు కొట్టడం ఇవి కాదు. ఏం చేశాడు? కొడాలి నాని తొడలు కొట్టాడు. పోలవరం ఏం చేశాడు అసెంబ్లీలో? ఇవన్నీ కూడా అండి మాటలును మాటలు మాట్లాడే ఎమ్మెల్యేలు మనకు అలా కాదు, చేతలు చేసే ఎమ్మెల్యేలు మినిస్టర్లు ఉండారు మన దగ్గరే. ఇవన్నీ కూడా ఎమ్మెల్యే ముఖ్యమంత్రి మనకి పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు మనకి పనిచేసే ముఖ్యమంత్రి గారు మనకి వీళ్ళందరూ కూడా తప్పకుండా మనకి పనిచేసి చూపిస్తారు. వీళ్ళకి మళ్ళీ తొళ్ళ కొట్టి పీకల కోసి బాబాయినే మర్డర్ చేయించిన ఘనత ముఖ్యమంత్రి అయింది, మాజీ ముఖ్యమంత్రి గారిది. ఆయన గురించి మనం చెప్పుకోక్కర్లా, ప్రజలే చెప్పుకుంటారు.
అంటే మేడం అంటే మేడం రెండు వేల ఇరవై తొమ్మిది ఎట్టి పరిస్థితుల్లో మేమే గెలుస్తామని చెప్పి మాట్లాడుతున్నారు కదా, అసలు నిజంగా ప్రజలు జగన్మోహన్ రెడ్డికి ఏమైనా రెండో ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉందంటారా?
ఏమండి, ప్రజలు ఏమైనా మూర్ఖులా ఏంటి? నిజంగానే గొర్రెలు నిన్నగాక మొన్న గొర్రెలు కోసి రక్తం పోసాడు దాంట్లో పుట్టినరోజు నాడు. గొర్రెలు అయితే నిజంగానే ఓట్లు వేయాలి వీళ్ళకి. నిజంగానే వాళ్ళ చదువుకుని అన్నీ తెలుసుకుని అసలు ఏం జరుగుతుందో టీవీల ద్వారా, ఇవాళ ఫోనుల ద్వారా అసలు ఏం జరుగుతుందో సమాజంలో చిన్నపిల్లలు అడే తెలుస్తుంది. ఇవాళ చదువుకున్న యువత అందరూ తెలుసుకుంటున్నారు. ఇదివరకు పిచ్చి రోజులు కాదండి. ఇవాళ ఓట్లు ఏ వేయటం అంటే ఇవాళ గుద్దుకుని వెళ్ళి మనం మనం వెళ్ళి దొంగ ఓట్లు వేసుకునే రోజులు కాదు ఇదివరకు గెలవటం అంటే. ఈరోజు పదకొండు సీట్లకి పరిమితం చేశారు. ఈరోజు వచ్చి రాబోయే రోజుల్లో ఐదు ఆరు ఓట్లకి ఐదు సీట్లకి పరిమితం చేస్తారేమో, ఏమో ఎవరని చెబుతాం.
అంటే ఎనభై ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటితే మేము వస్తాం, ఒక్కొక్కటి అంత చూస్తాం అంటున్నారు మరి.
ఏమి ఇట్టగా అంత చూస్తాం అంత చూస్తాం అంత చూస్తాం అని అన్న అందుకే మొన్న మాట్లాడినందుకు ఇంటికాడ కూర్చోబెట్టారు. ఈసారి బయటికి కూడా రానివ్వరు. ఈసారి అది మట్టికి ఫిక్స్ అండి జనం.